హలో అందరికీ good morning, welcome back to my channel. ఇదైతే వినాయక చవితి రోజు వ్లాగ్ అనమాట. సో వినాయక చవితి అయిపోయి టూ డేస్ అలా అవుతుంది. ఇంకా వ్లాగ్ అయితే నేను ఇప్పుడు ఎడిట్ చేసి పెడుతున్నాను. నేను ముందు రోజే నైట్ కోన్ పెట్టుకున్నాను, పండగ కదా అనేసి, మంచిగా పండింది. సో క్యూట్ అనిపిస్తుంది నాకు. ఎప్పుడైనా కోన్ పెట్టుకున్నప్పుడు కెమెరాకు ఇట్లా చూపించుకోవడం అంటే చాలా చాలా ఇష్టం, మంచిగా అందంగా కనిపిస్తుంది కదా. సో అందుకు ఇంక ఇక్కడ మందారాకులు మిక్స్ చేసేసుకొని హెడ్కి పెట్టుకుందాం అనేసి అనుకుంటున్నాను హెయిర్కి. ఎన్ని డేస్ నుంచో అనుకుంటున్నానో ఏంటో, ఇట్లా మందారాకు దొరకక చాలా డేస్ వెతికాను. మా ఇంట్లో పెద్ద చెట్టు ఉన్నప్పుడు అంత ఐడియా లేదు, ఉన్న వాల్యూ తెలియదు కదండి, లేనప్పుడే తెలుస్తుంది. మంచిగా హెడ్కి పెట్టేసింది అక్క. ఇంకా పెట్టేసిన తర్వాత ఒక వన్ అవర్ అలా ఉంచుకున్నాను అనమాట హెయిర్కి. ఇక్కడైతే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి మంచిగా తలస్నానం అయితే ఏం ఉండకుండా చేసేయాలన్నమాట. అంటే కొంచెం కూడా ఆకు అనేది ఉండద్దు, కొంచెం కొంచెం డ్రై అవుతూ అవుతూ ఉండంగా అది మంచిగా సిల్కీగా అవుతూ ఉంటుంది హెయిర్. చాలా మంచిగా అనిపిస్తుంది, నాకు రిలీఫ్ కూడా అనిపిస్తుంది ఇప్పుడు. సో నెక్స్ట్ అయితే పండగ కదా, ఎప్పుడు పండగ రోజు వర్షం పడుతూనే ఉంటుంది. అందులోనూ వినాయక చవితి అంటే ఖచ్చితంగా వర్షాలు ఉంటాయి కదా. సో ఈ సీజన్ అలాంటి సీజన్ కాబట్టి ఇంకా మేము మార్నింగ్ ఇంకా వర్షం అయితే ఫుల్ కంటిన్యూస్గా పడుతుంది. కనీసం ఒక వన్ అవర్ ఆగినా కూడా చిన్న చిన్న చినుకులు అయితే ఆగట్లేదు అనమాట. సో కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉంది. ఇక్కడ నేనైతే బయటకు వచ్చి ఇంకా వీడియో తీస్తున్నాను. లెన్స్ అయితే కొంచెం వాటర్ పడి. హలో గాయ్స్, ఆల్రెడీ వ్లాగ్ అయితే నేను స్టార్ట్ చేశాను. కాకపోతే ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నానంటే, నిన్న లేదండి వర్షం, అంటే మొన్న లేదు, ఈ రోజు వర్షం పడుతుంది. వినాయక చవితి రోజు ఇంత బ్యాడ్గా నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఫుల్ వర్షం పడుతుంది, అది కూడా చిన్న చిన్న చినుకులు అయితే పర్వాలేదు, ఫుల్ వర్షం పడుతుంది, కరెంటు కూడా ఉండదు. ఎందుకంటే గణేష్ చతుర్థి అప్పుడు మనకు బాయ్స్ ఎక్కువగా గ్యాంగ్ అవంతా ఉంటుంది కదా. సో ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ బాగా కష్టం అనిపిస్తుంది. ఎప్పుడు తగ్గుతుందో ఏమో కూడా తెలియట్లేదు అండి. ఫుల్ వర్షం వినిపిస్తుందా? లోపలికి వచ్చి ఇక్కడ మాట్లాడుతున్నాను. సో తగ్గితే బాగుండు. ఇప్పుడైతే టైం వచ్చేసి, టైం ఎంత అవుతుందంటే ట్వెల్వ్ ట్వంటీ టూ అవుతుంది టైము. కానీ ఏం చేస్తాం, వర్షం అట్లా హ్యాండ్ ఇస్తుంది అనేసి. మాకు ఒకసారి బతుకమ్మ అప్పుడు కూడా ఇట్లనే ఫుల్ వర్షం పడింది. నైట్ అంతా వర్షం పడుతూనే ఉంది. కనీసం కొంచెం ఆగినా కూడా ఆడుకుందామన్నా కుదరలేదు. అండ్ నా కోన్ అయితే చూసారా, నేను అక్క పెట్టిందనమాట. చాలా చాలా బాగా పండింది. మొన్న మొహరం అప్పుడు నేను కోన్ పెట్టుకుంటే అస్సలు పండలేదు, నా ప్రాబ్లమే అనుకున్నాను, కానీ అది కోన్ ప్రాబ్లం అనమాట. సో వర్షం తగ్గితే వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. సో హోప్ఫుల్లీ వర్షం తగ్గాలి, గణేష్ చతుర్థి మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలనేసి నేను కోరుకుంటున్నాను. సో వర్షం మార్నింగ్ నుండి కూల్గానే ఉండింది. నిన్న కూడా ఫుల్ కూల్గా ఉంది, కానీ వర్షం పడలేదు. ఈరోజు అయితే భారీ వర్షం ఉంది. ఏమవుతుందో చూద్దాం, ఇంకా వ్లాగ్ కంటిన్యూ చేస్తాను, చూసేయండి. చెప్పాను కదా సిచ్యువేషన్ అది. ఇంకా కొంచెం వర్షం అయితే తగ్గిందనేసి డ్రెస్ అయితే వేసుకున్నాను. ఎన్ని అనుకున్నాను అండి, శారీ కట్టుకుందాం అనుకున్నాను, లెహంగా వేసుకుందాం అనుకున్నాను, లేకపోతే లాంగ్ ఫ్రాక్, లంగా ఓణి, ఇవన్నీ మంచిగా ఫెస్టివ్ వైబ్ అనేది మనలో కనిపించాలనేసి అన్నీ ఏవేవో వేసుకుందాం అనుకున్నాను. లాస్ట్కి అయితే ఈ టాప్ రీసెంట్గా తీసుకున్నాను, కొత్తది వేసుకోవాలనేసి ఇంకా కొత్తదే ఆ టాప్ వేసుకున్నాను అనమాట. ఇక్కడైతే అక్క మంగళహారతికి ఇంకా దీపం పెట్టేస్తుంది అనమాట. ఇంకా ఈ టైంకి అండి మాది ఎప్పుడు సాయంత్రమే అవుతుంది, around four thirty quarter to five అట్లా అవుతుందన్నమాట. అప్పుడు ఇంకా మేము బయటికి తీసుకెళ్తున్నాం దేవుడు వస్తుంది అనేసి. చాలా లేట్ అయిపోయింది నిజం చెప్పాలంటే.
అంటే వర్షం
కూడా సపోర్ట్ చేయలేదు. కొంతమంది అయితే దేవుణ్ణి ఎయిట్ ఓ క్లాక్ తీసుకుని తీసుకెళ్తున్నారు. వాళ్ళకైతే పూజ అయ్యేసరికి ఏ పదకొండు అవుతుందో, ఏ పదకొండు పన్నెండు అవుతుందో, ఇంకా నెక్స్ట్ డే కూడా అవుతుంది కావచ్చు. ఇంకా వచ్చేసామన్నమాట. కొంచెం వర్షం తగ్గినట్టు అనిపిస్తే ఇప్పుడైతే ఇంకా దేవుణ్ణి అయితే తీసుకొస్తున్నారు.
కొంచెం
ఫేస్కి అయితే ఇట్లా పెడతారు కదా కనబడకుండా. ఈరోజు వచ్చేసి చందమామని చూడొద్దు అంటారు కదా, అస్సలు చూడకండి. సారీ, ఆల్రెడీ మీరు అయిపోయింది కదా వినాయక చవితి. సో మేమైతే ఆ రోజు చూడలేదు, అస్సలు చూడొద్దంట కూడా. నీలాప నిందలు అయినా కష్టాలు అయినా అన్నీ వస్తాయంట. సో ఒక్కొక్కరు జాగ్రత్త పడితే సరిపోతుంది. ఒకవేళ అలా పడకపోయినా కూడా మనం వెంటనే వినాయకుడిని చూసినా కూడా మంచిదే అంట. అంటే మనము కొన్ని కొన్నిసార్లు చూడకుండా తెలియకుండా అనుకోకుండా చంద్రుని అయితే చూసేస్తూ ఉంటాం. అప్పుడు ఏం చేస్తాం, ఇంకా తప్పదు కదా. కాకపోతే మ్యాక్సిమం చూడకుండా ఉండడమే బెస్ట్. సో ఇంకా అంతే, కొంచెం కంట్రోల్ చేసుకోవాలి. చెప్పాలంటే ఆ రోజు నైట్ కూడా ఫుల్ వర్షం పడింది, అసలు చంద్రుడే బయటికి రాలేదు, కనిపించలేదు అనమాట. సో అదొక బెనిఫిట్ అయిందనమాట.
ఫుల్
మబ్బులు పట్టేసి ఎప్పుడెప్పుడు వర్షం పడదామా అని మేఘాలు మొత్తం చంద్రుడిని కమ్మేశాయి. ఇంకా అదొక మంచిగా అనిపించింది కూడా. అండ్ మేము పూజ అయిన తర్వాత ఇంట్లో వెళ్ళామంటే ఇంకా బయటకే రాలేదు మళ్ళీ. మార్నింగ్ నుండి ఫాస్టింగ్ అండి బాబు.
ఏమీ తినలేదు.
ఇంకా మార్నింగ్ నుండి ఫాస్టింగ్ అంటే కొంచెం ఈసారి ఉప్మాలు టిఫిన్లు ఏమి తినకుండా మంచిగా పాటించాము ఫాస్టింగ్.
ఇంకా
ఇక్కడ మేమైతే గుళ్ళకి వచ్చి పూజ చేస్తున్నాము. ఇంకా మరియ పాప అయితే తను కెమెరా ఫేస్, కెమెరా చూడగానే హాయిలు చాలా క్యూట్గా చేస్తుంది. ఎప్పుడు హాయిలు బాయిలు మంచిగా చెప్తుంది అనమాట. సో క్యూట్ అనిపిస్తుంది నాకు. కొంతమంది పిల్లలు అయితే కెమెరా ఆన్ చేయగానే సైలెంట్ అయిపోతారు, రియా మాత్రం చాలా యాక్టివ్ అయిపోతుంది అనమాట ఇంకా కెమెరా ఆన్ చేయగానే. ఇక్కడ మేము సరదా సరదాగా ముచ్చట్లు పెట్టుకుంటూ మా ఫన్ చేసుకుంటూ దేవుణ్ణి మొక్కుకుంటూ అన్నీ జరుగుతున్నాయి. సో ఇంకా నెక్స్ట్ ఈ పూజ అంతా కంప్లీట్ అయిపోయేసరికి సెవెన్ అయిందండి నిజం చెప్పాలంటే. ఇంకేం చేస్తాం, పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రసాదాలు ఉంటాయి కదా, కొంచెం మంచిగా అనిపిస్తుంది ప్రసాదాల టైం అయితే. ఎవరెవరు మంచి మంచి ప్రసాదాలు, పులిహోరలు అవి ఇంకా స్వీట్ అన్నీ తింటూ ప్రసాదం తీసుకొస్తారు, అన్ని టేస్ట్లు బాగుంటాయి కదా.
ఒక్కొక్కరు ఒక్కొక్క
సో ఇంకా కుంకుమార్చన అయినా అన్నదానమైనా ఈ నైన్ డేస్ వినాయకుడి కళ అయితే నార్మల్గా ఉండదు, వెలిగిపోతూ ఉంటాడు. గల్లీలో అయినా గుళ్ళో అయినా ఎక్కడైనా ప్రతి ఒక్కరి ఇంట్లో అయినా వినాయకుడే ఉంటాడు. సో ఇక్కడ మా పిల్లలు అయితే అన్ హాయ్ చెప్తున్నారు అనమాట. ప్రతి ఒక్కరూ గణపతితో ఫొటోస్ దిగి స్టేటస్లు ఇన్స్టాలు అన్నీ పెట్టుకుంటూ ఉంటారు కదా. ఇక్కడ మేము కూడా ఫొటోస్ అట్లా తీసుకుంటున్నాము. సో వెనకాల బ్యాక్గ్రౌండ్ బ్లాక్ అవ్వడం వల్ల వినాయకుడు చాలా బాగా ఎలివేట్ అవుతున్నాడు, మంచిగా కనిపిస్తుంది. సో చూడడానికైతే ఎంత కలగా అనిపించింది, ఫొటోస్లో కూడా సూపర్గా వస్తుంది. బ్యాక్గ్రౌండ్ అట్లా పెడితే ఇంత వైబ్ ఉంటుంది అనేసి మాకు అనిపించింది. చాలా బాగుంది డెకరేషన్ అయితే, చాలా బాగా చేశారు మా దగ్గర వాళ్ళు. సో కంప్లీట్ అయిపోయింది అనమాట పూజ. ఇంటికి వెళ్ళేసి ఇంకా అన్నం అయితే తినేసి పడుకోవడమే. మంచిగా అనిపించింది మార్నింగ్ నుండి. కాకపోతే కొంచెం లేట్ అవ్వడం వల్ల అప్సెట్, కానీ ఈరోజు అందరూ సూపర్గా హ్యాపీగా, చిన్నపిల్లలకు మాత్రం ఈ ఫెస్టివల్ ఎంత ఇష్టమో. బుజ్జ గణపతి అంటే అసలు నిమజ్జనం చేసేటప్పుడు పిల్లలు ఎంత ఏడుస్తారో అసలు చాలా చాలా క్యూట్ అనిపిస్తుంది వాళ్ళు మొక్కే విధానమైన. హలో, ఈవినింగ్ అయిపోయింది, సారీ నైట్ అయిపోయింది అనమాట. ఇంటికి వచ్చేసరికి సెవెన్ అలా అవుతుంది. ఇప్పుడే తినేసాము, మార్నింగ్ నుండి ఫాస్టింగ్ కదా. సో మా దగ్గర ఎప్పుడైనా లేటే ఉంటుందండి, తొందరగా అయితే ఎప్పుడు జరగదు. సో వినాయకుడిని పెట్టేసరికి ఎప్పుడు సెవెన్ ఎయిట్, కనీసం సిక్స్ అన్నా ఫైవ్ వరకు పెట్టడం అంటే జరగనే జరగదు మా దగ్గర. కానీ హోప్ఫుల్లీ వర్షం అయితే పడుతూ కొంచెం కొంచెం పడుతూ పడుతూ ఉండింది, మరీ ఎక్కువ భారీ వర్షం అయితే లేదు, తగ్గిందనమాట దేవుడి దయ వల్ల. ఇప్పుడు కొంతమంది అయితే ఇప్పుడు వినాయకుడిని తీసుకెళ్తున్నారు, వాళ్ళకి పూజ అయ్యేసరికి ఏ తొమ్మిది ఏ పది అవుతుందో కూడా తెలియదు. సో చేసే పని ఏదైనా కొంచెం తొందరగా, అంటే అందరికీ కొంతమంది ఫాస్టింగ్స్ ఉంటారు కదా, ఈ టైం వరకు మరీ ఫాస్టింగ్ అంటే చాలా కష్టమే. ఏదైనా చేసుకున్న ముందు రోజే ప్రిపేర్ అంటే చేసుకోవాలనేసి అనిపించింది మాకు కూడా. సో ఇంకా వినాయక చవితి వ్లాగ్ అయితే చిన్నగా చేశానండి, అంటే ఎక్కువగా హడావిడి ఏం లేదు. ఇంట్లో ప్రసాదాలు అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. సో ఎందుకంటే మేము ఎప్పుడైనా కూడా మేము మళ్ళీ గుడికి వెళ్తాం అనమాట, అప్పుడు తీసుకెళ్తాం ప్రసాదాలు. అంటే మేము మొక్కుకుంటాం కదా, పూజ కొంచెం అవన్నీ ఉంటాయి కాబట్టి మేము అప్పుడు తీసుకెళ్దాం అనేసి ఇంకా ప్రసాదాలు అయితే ఇంట్లో ఏం ప్రిపేర్ చేయలేదు. సో ఇప్పుడే మంచిగా తినేసి ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాను. ఇక్కడితో ఈ బ్లాగ్ అయితే కంప్లీట్ చేసేస్తున్నాను, అంటే ఇంకా ఎండింగ్ ఇచ్చేస్తున్నాను అనమాట. ఈ సింపుల్ బ్లాగ్ ఇంకా మీకు నచ్చినట్టయితే మీరు ఏం చేయాలి మరి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి మరిన్ని వీడియోస్ పెట్టడానికి నేను ట్రై చేస్తూ ఉంటాను. Thank you for watching guys. Bye guys.